అందరికీ నమస్కారమండి ఓం నమ శివాయ ఓం శ్రీ సాయి రామ్ శ్రీ మాత్రే నమ ముందుగా నేటి పంచాంగం నెల సెప్టెంబర్ నెల తేదీ తొమ్మిదో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తేదీ ద్వితీయ నక్షత్రం ఉత్తరాభద్ర కరణం తైతుల పక్షం కృష్ణపక్షం యోగం గంట రోజు మంగళవారం జన్మరాశి మీనరాశి అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై మూడు నిమిషం నుండి పన్నెండు గంటల నలభై మూడు నిమిషాల వరకు ఉంటుంది దుర్మూర్తం ఉదయం ఎనిమిది గంటల ముప్పై రెండు నిమిషం నుండి తొమ్మిది గంటల ఇరవై మూడు నిమిషాల వరకు ఉంటుంది రహకాలం మధ్యాహ్నం మూడు గంటల ఇరవై ఆరు నిమిషం నుండి సాయంత్రం ఐదు గంటల వరకు ఉంటుంది యమగండం ఉదయం తొమ్మిది గంటల పది నిమిషం నుండి పది గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది ఈ రోజు దిశాశోలా ఉత్తరం అనగా ఉత్తరం వైపు ప్రయాణం చేయడం నిసిద్ధం సెప్టెంబర్ నెల తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సోమవారం నాడు సింహరాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఇలాగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా సింహరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నలుగు పదములు పూర్వ పాల్గొన నక్షత్రం ఒకటి రెండు మూడు నలుగు పదములు ఉత్తర పాల్గొన నక్షత్రం ఓటో పదము ఉంటాయి సింహరాశి వారికి మంగళవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం సింహరాశి వారికి మంగళవారం నాడు మీ శ్రీమతి వ్యవహారాలలో అనవసరంగా తలదోర్చకండి అది ఆమెకు కోపం తెప్పించవచ్చును మీ పనులేవో మీరు చూసుకోవడం మంచిది వీలనంత తక్కువగా జోక్యం ఉండటం మంచిది లేకపోతే అది ఆధారపడిపోయేలాగా తయారు చేస్తుంది మీరు డబ్బుని ఇతర దేశాలలో స్థలాల మీద పెట్టుబడి పెట్టి ఉంటే అవి ఈరోజు అమ్మడిపోతాయి దీనివల్ల మీకు మంచి లాభాలు ఉంటాయి మీరు ఊహించిన దానికంటే ఎంతో ఎక్కువగా మీ స్నేహితులు సపోర్టివ్గా ఉంటారు మీరు మీ ప్రేమైన వారితో బయటకు వెళ్ళి సరదాగా గడపాలి అనుకుంటే మీరు మీ వస్త్రాధారణ పట్ల జాగ్రత్త వహించండి లేనిచో మీ ప్రేమైన వారి కోపానికి గురవుతారు మీ సృజనాత్మకత పోయిందని మీరు నిర్ నిర్ణయాలు ఏవి తీసుకోలేనని అది చాలా కష్టమని భావిస్తారు మీకు బాగా దగ్గరైన వారు మిమ్మల్ని వారితో సమయం గడపమని కోరుతారు కానీ సమయం చాలా విలువైనది కనుక మీరు వారి కోరికలను తీర్చలేరు ఇది మిమ్మల్ని వారిని కూడా విచారపరుస్తుంది ఈ రోజు మీ జీవిత భాగస్వాముతో మీరు గొడవ పడతారు కానీ రాత్రి భోజనం సందర్భంగా అది సమసిపోతుంది సీనియర్ విద్యార్థులు చదువులో రాణించడం వల్ల ఈ రోజు వారి డిపార్ట్మెంట్ హెడ్ల ద్వారా ప్రశంసించబడతారు జూనియర్స్ వారిని రోల్ మోడల్ గా చూస్తారు ఈరోజు సహ ఉద్యోగులు మరియు రోజు సహ ఉద్యోగులు మరియు డిపార్ట్మెంట్ హెడ్లు చేసిన కృషికి ఉపాధ్యాయులతో సంతోషిస్తారు ప్రమోషన్ కూడా లభించే అవకాశం ఉన్నది ఈరోజు ఉద్యోగాలు కోరుకునేవారు ఈరోజు హాజరయ్యే ఇంటర్వ్యూలో చాలా జాగ్రత్తగా హుందాగా ఉండాలి ధైర్యంగా ఉండే వారి వైపుకు అదృష్టం మొగ్గు చూపుతుంది ధైర్యం మరియు ఆత్మవిశ్వాసాలు సాంకేతిక రంగంలో ఉన్నవారికి అదృష్టం మరియు విజయాన్ని అందిస్తాయి షేర్ మార్కెట్లో పెట్టుబడిదారులకు బ్రోకర్లకు ముఖ్యమైన వ్యక్తులతో సమావేశాలు చాలా ప్రయోజనకరంగా మారవచ్చు మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది అందువల్ల మీరు ఈరోజు అనారోగ్యానికి గురవుతారని ఆందోళన చెందాల్సిన అవసరం లేదు ఈ రోజు మీరు అధిక శ్రమతో అల్ప ఫలితాన్ని పొందుతారు కుటుంబ సభ్యుల ఆరోగ్య సమస్యలు మరింత కలవరపెడతాయి బంధుమిత్రులతో ఊహించిన వివాదాలైతే కలుగుతాయి చేపట్టిన పనుల్లో తొందరపాటు నిర్ణయాలు చేయడం మంచిది కాదు వృత్తి వ్యాపారాలు అంతంత మాత్రంగా సాగుతాయి ఉద్యోగస్తులకు నూతన బాధ్యతల వలన విశ్రాంతి ఉండదు ఈ రోజు మిమ్మల్ని ప్రభావితం చేసే భావాలను గుర్తించండి మీ వ్యతిరేక ఆలోచనలను అంటే భయం సందేహాలు దురాశ వంటివి పూర్తిగా వదిలిపెట్టండి ఎందుకంటే ఈ పని చేస్తే మీకు కావాల్సిన వాటికి సరిగ్గా వ్యతిరేకంగా మిమ్మల్ని అయస్కాంతంలాగా ఆకర్షిస్తుంది ఇంతకుముందు మీ దగ్గర ఉన్న వాటిని వాడి అప్పుడు ఏవైనా కొనండి కొంతమంది తమ శక్తికి మించిన మొత్తం సరుకుని డెలివరీ చేస్తామని వాగ్దానాలు అయితే చేస్తారు కానీ అటువంటి వారు మాటలే కానీ చేతల శూన్యం కనుక వారిని మర్చిపోండి మీ ప్రేమైన వారి రోజుని అందమైన మధురమైన చిరునవ్వుతో ప్రకటింపచేయండి ఆఫీస్లో ప్రతిదీ ఈ రోజు మీకు అనుకూలంగా పరిణమించేలా ఉంది ఈ రోజు కాలేజ్ సమయంలో పనులు ప్రారంభించాలని రూపకల్పన చేసుకుని ప్రారంభించిన పనులను పొద్దు చేస్తారు వివాహం ఈరోజు మీకు జీవితంలోనే అత్యుత్తమైన అనుభూతిని చూపుతుంది ఈరోజు మీ బిజినెస్ ట్రిప్ లేదా కుటుంబంతో తీర్థయాత్ర అయితే వెళ్ళే అవకాశం కనిపిస్తుంది రేషాచ్ వర్క్లో పాల్గొనే వైద్యులు ఈ రోజు ఎలాంటి ఫలితం లేకుండానే శ్రమించే రోజు ముందుంది వారు కాస్తాంత నిరాశ చెందడం కూడా ప్రారంభించవచ్చు టెక్నాలజీ ఫీల్డ్లో ఉన్నవారు అధికారిక విషయాల్లో త్వరగా నిర్ణయం తీసుకోకపోవడం వల్ల భారీ మూల్యం చెల్లించవలసి ఉంటుంది సత్వర చర్య అవసరమైనప్పుడు వారు పిల్లి మొగ్గులు వేరాదని కూడా నేర్చుకోవాలి అకౌంటెంట్లు ఈరోజు ఊహించిన సమస్య వల్ల వారు పని నుంచి దృష్టి మల్లుతుంది దీనివల్ల వారు పనిలో వెనకబడతారు స్థలం కొనుగోలు చేయడము లేదా అద్దెకు తీసుకోవాలని అనుకునే వారు ఈరోజు ఫ్లాట్ లేదా ఇల్లును చెక్ చేయవచ్చు వారు ఇష్టపడే దానిపై మంచి డీల్ను పొందే సంభావ్యత ఉంది నాయకత్వ నైపుణ్యాలను ఉపాధ్యాయులు తమ చుట్టూ ఉండేవారిని ఆకట్టుకుంటారు మరియు వారి నుంచి సాయం పొందుతారు ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది వృత్తి వ్యాపారాలలో అవసరానికి మించి ఖర్చు చేయవలసి వస్తుంది చేపట్టిన పనులు మందుకుడిగా సాగుతాయి ఆర్థికంగా కొంత ప్రతికూల పరిస్థితులు ఉంటాయి ఉద్యోగస్తులకు బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహించడంలో లోపాలు ఉంటాయి నిరుద్యోగ ప్రయత్నాలు మందగిస్తాయి ఈరోజు ఈ రాశిలో ఉన్నవారు రక్తపోటుగల రోగులు దానిని తగ్గించుకోవడానికి మరియు తమ కొలెస్ట్రాల్ అదుపులో ఉంచుకోవడానికి ఈరోజు తగిన చర్యలను తీసుకోవాలి దీనివల్ల మీకు మరింత సేద తీరేలాగా ఉంటుంది డబ్బు విలువ మీకు తెలియదు కానీ ఈరోజు మీరు డబ్బు యొక్క విలువను తెలుసుకుంటారు మీ అవసరాలకు కావలసిన మొత్తము మీకు మీ చేతుకు అందదు మీ జీవిత భాగస్వాముతో మిమ్మల్ని చక్కగా అర్థం చేసుకోవడం మెరుగుగా ఉండడంతో ఇంట్లో మరింత ప్రశాంతత అభివృద్ధి కనిపిస్తుంది గ్రహచలనం రీత్యా ఒక కుతూహలం కలిగించే వ్యక్తిని కలిసే అవకాశాలు ఉన్నాయి ప్రయాణం మీ వ్యాపార సంబంధాలను మెరుగుపరుస్తుంది మీరు ఇతరులతో కలిసి గోషప్ గురించి మాట్లాడకండి ఇది మీ యొక్క పూర్తి సమయాన్ని వృధా చేస్తుంది వైవాహిక జీవితం అంటే మొత్తం సర్దుబాట్లమేమనని మీరు అనుకుంటున్నారా అదే కనుక నిజమైతే పెళ్ళనేది మీ జీవితంలో జరిగిన అత్యుత్తమ ఘటన అని ఈరోజు మీరు తెలుసుకుంటారు ఈరోజు మీ చంచలమైన మరియు ఉద్రేక స్వభావం మిమ్మల్ని ఒక క్లిష్టమైన ప్రేమికుడుగా మారుస్తుంది ఒంటరిగా ఉన్నవారు ఈరోజు చాలా మూడీగా ఉండకండి లేకపోతే మీరు ఇబ్బంది పడవచ్చు కుటుంబంలోని పెద్దల పట్ల మీకున్న ప్రేమ మరియు శ్రద్ధ వారిని సంతోషంగా ఉంచుతుంది వారి ఆనందం ఈరోజు మొత్తం కుటుంబంలో కూడా ప్రతిబింబిస్తుంది షేర్ మార్కెట్లో వ్యాపారం చేసేవారికి ఈరోజు మార్కెట్లో చాలా అనుకూలంగా ఉంటాయి ఈరోజు విద్యార్థులు తమ చదువులో బాగా రాణిస్తారు కొందరు తమ క్లాస్మేట్స్కు కూడా సహాయపడవచ్చు ఈ రోజు మీ ఆరోగ్యం గురించి మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు ఎందుకంటే మీరు బాగానే ఉంటారు ఈరోజు మీరు నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు వివాదాలకు సంబంధించి ఆప్తుల నుండి కీలక సమాచారం అయితే అందుతుంది నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి ముఖ్యమైన వ్యవహారాలలో శ్రమ ఫలిస్తుంది వృత్తి వ్యాపారాలలో మేలైన ఫలితాలే పొందుతారు సంతానం విద్యా ఫలితాలు సంతృప్తిని కలిగిస్తాయి ఈ రోజు మీ అనారోగ్యం మీకు సంతోషం లేకుండా చేస్తుంది కుటుంబంలోని సంతోషాన్ని నింపాలంటే మీరు వీలైనంత త్వరగా కోలుకోవలసి ఉంటుంది మీరు డబ్బులను పొదుపు చేయాలనే ఆలోచన ఆచరణలోకి వస్తుంది ఈ రోజు మీరు ధనాన్ని పొదుపు చేయగలుగుతారు మీకు ఓర్పు కొద్దిగానే ఉంటుంది కానీ జాగ్రత్త అసమతుల్యంగా వాడే పరుషమైన మాటలు మీ చుట్టార ఉన్నవారిని అప్సెట్ చేస్తాయి వేరే వారి జోక్యం వల్ల మీ స్వీట్ హార్ట్స్తో సత్సంబంధాలు దెబ్బతింటాయి బ్యాంకింగ్ రంగంలో ఉన్నవారికి శుభవార్తలు అందగలవు సింహరాశ వారికి మంగళవారం నాడు సంపద చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి కుటుంబం మిశ్రమంగా ఉంటుంది ఆరోగ్యం ప్రేమ వ్యవహారాలు వృత్తి వివాహ జీవితం అంతగా అనుకూలంగా లేవు సింహరాశ వారికి మంగళవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి తొమ్మిది పరిహారం వచ్చి రాగి మేకలతో మంచం యొక్క నాలుగు మూలాలను ఎయిలింగ్ చేయడం ఆరోగ్యానికి చాలా పవిత్రమైనది ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్